ఢిల్లీలో కవిత బెయిల్ కోసం హరీష్ రావు, కేటీఆర్లు తొక్కని గడపలేదని అన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత కేకే మహేందర్ రెడ్డి. కవిత బెయిల్పై బీఆర్ఎస్ పార్టీ రాజకీయం చేస్తుందని ఫైర్ అయ్యారు. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి కవితను బీఆర్ఎస్ పార్టీలో పాముగా వాడుకుంటున్నారని ఆరోపించారు. కవితకు కేవలం బెయిల్ వచ్చిందే తప్ప నేరం చేయలేదని, రుజువు కాలేదని చెప్పారు సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి.
నిన్న దేశంలోని సర్వోన్నత న్యాయస్థానం తెలంగాణ శాసన మండలి సభ్యురాలు అయిన ఎవరైతే నూట అరవై ఆరు రోజుల క్రితం లిక్కర్ రాణిగా పేరుంది, లిక్కర్ దందాల్లో దేశవ్యాప్తంగా తన యొక్క పాత్ర పోషించిందనే అభియోగాలతోని ఈడీ సిబిఐ అరెస్ట్ చేసి గత నూట అరవై ఆరు రోజులుగా తిహాడ్ జైల్లో ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని దేశంలోని అత్యున్నత న్యాయస్థానం న్యాయ ప్రక్రియలో భాగంగా వారికి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా న్యాయ ప్రక్రియలో భాగాలు. దానిపైన వారు స్పందించే తీరు చూసినట్టయితే నిజంగా కూడా టీ బీఆర్ఎస్ నాయకులు ఆ స్పందించే తీరు చూసినట్టయితే నవ్వాలనో ఏడవాలనో వాళ్ళకు వ్యవస్థలపైన నమ్మకాలు ఉన్నాయో లేవో అని మాకు వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది. వాళ్ళ ఆవిడ కూడా బయటికి రాగానే మాట్లాడిన తీరును చూసినాక కూడా ఒక మహిళమని ఒక సోదరి బయటికి రావడం సరే, ప్రక్రియ తర్వాత జరిగే అంశం తర్వాత జరుగుతుంది. న్యాయ ప్రక్రియలో భాగంగా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కటి ఉంటుంది. అందులో ఇవాళ బెయిల్ వచ్చినంత మాత్రాన ఇవాళ శిక్ష నుంచి విముక్తులైనట్టు కాదు. ఇంకా దానిపైన హియరింగ్స్ ఉంటాయి, అనేక సందర్భాల్లో అనేక రకాలుగా హియరింగ్ ఉంటుంది, జడ్జిమెంట్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. కేవలం బెయిల్ అనేది ఒక భాగం మాత్రమే. కానీ వచ్చినాక వాళ్ళు మాట్లాడే తీరు చూసినట్టయితే నిజంగా కూడా బాధేస్తుంది. ఇవాళ అంతకంటే ముందు ఏం జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి మధ్యలో ఏం జరిగిందని కూడా అందరికీ తెలుసు. ఇవాళ ఇవాళ కవిత గారు కూడా మాట్లాడితే ఏమన్నారంటే, నేను కేసీఆర్ గారు కూతురున్నాను, డౌట్ లేదు ఎవరికి కూడా. కేసీఆర్ గారు కూతురు ఆవిడ కాబట్టి ఆవిడకి ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది, లేకుంటే వేరే మహిళలకు ఎవరికి రాలే. ఇంతకంటే కష్టపడ్డ మహిళలు చాలామంది ఉన్నారు, ఇంతకంటే కష్టపడే కొడుకులు కూడా చాలామంది ఉన్నారు. కేసీఆర్ కూతురు కాబట్టి ఆమెకు ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది, ఎంపీ టికెట్ వచ్చింది. కేసీఆర్ కొడుకు కాబట్టే ఆయనకి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, మినిస్టర్ వచ్చింది. కేసీఆర్ మేనల్లుడు కాబట్టి హరీష్ రావు గారికి కూడా టికెట్ వచ్చింది, మీ మంత్రి వచ్చింది, మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, తర్వాత మంత్రి వచ్చింది. అది ఉంది. ఇవన్నీ కూడా కేసీఆర్ చెప్పగానే చెప్పింది ఆవిడ, మా కుటుంబ పార్టీ ఇది కాబట్టి నాకు అని చెప్పి. కేసీఆర్ తాగుతాడు, అది జగమెరిగిన సత్యం.
మందం మందు తాగుతాడు, ఈమె మందమ్మింది అంతే. అయ్యకు మందు కూడా కష్టమవుతుందని చెప్పి ఈమె దుకాణం పెట్టింది అంతే తప్ప వేరే కేసీఆర్ కూతురు అన్న దానిలో ఎటువంటి వివాదాంశం వివాదపద పదమైన అంశం లేదు. ఆయన తాగుతాడు, ఈయన మందమ్మింది. మేము అనేది కూడా మొదటి నుంచి కూడా అదే, ఆయన తాగుబోతూ ఈమె మందమ్మింది అనేది మేము చెప్తున్నాం ఇవాళ. దాని తర్వాత కేటీఆర్ గారు మాట్లాడితే ఏమనంటే న్యాయం గెలిచింది అంటే మీ చెల్లెకు బెయిల్ వస్తే న్యాయం న్యాయం ఉన్నట్ట అంటే వేరే స్థలంలో న్యాయస్థానాల మీద నమ్మకం లేదా మీకు? అంటే ఈ నూట అరవై ఐదు రోజులు అరవై ఆరు రోజులు ఏదైతే న్యాయస్థానాలు తప్పుపట్టిన చేయాలని నువ్వు చెప్తున్నావు, ఇలా న్యాయ వ్యవస్థలపైన మీ నమ్మకం ఇంతేనా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ ఇలా వ్యవస్థలను తప్పుపట్టే మాదిరిగా వ్యవస్థల మీద బురద జల్లే మాదిరిగా ఉన్నది ఇవాళ. ఈ బెయిల్ రావడానికి నీ నువ్వు ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు, పట్టని కాలు లేదు, పెట్టని తలకాయ లేదు, కడుపులలో పెట్టని తలకాయ లేదని చెప్పి తెలంగాణ ప్రజానీకానికి అందరికీ కూడా తెలిసి ఇవాళ ఇవాళ మోడీ గారికి ఈ దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితులు తెలిసిన తర్వాత ఆయన ఆయన యొక్క ఆయన మసకబారిపోతాడు, ఆయన యొక్క చరిష్మా మసకబారిపోతుంది. మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆయన చరిష్మాకు మసకబారిపోయిందని తెలిసి ఆయన ఆ రాజకీయంగా నిలదొక్కుకోవడానికి దేశవ్యాప్తంగా అనేకమైన రాజకీయ క్రీడలు చేస్తున్నాడు ఆయన. వారు బీజేపీ పార్టీ చేస్తుంది. అందులో భాగంగానే ఇవాళ తమిళనాడుకు పోయినట్టయితే పోయినట్టయితే కొన్ని చిన్న చితక పార్టీతో పొత్తు పెట్టుకుని వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే మాదిరిగా ఆంధ్రాకు పోయినట్టయితే అక్కడ చంద్రబాబు నాయుడు గారితో కానివ్వండి, బీఆర్పీతో కానివ్వండి ఏ విధంగా పొత్తు పెట్టుకున్నారు. ఇక్కడ కూడా రేపు తెలంగాణలో నేను బతికి బట్టగట్టేయాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీతో జత కడితేనే నాకు ఇవాళ ఇక్కడ మనుగడ ఉంటుందని చెప్పి ఒక ఉద్దేశం కొద్దీ ఇవాళ వాళ్ళు బీఆర్ఎస్ను ఒక పావుగా వాడుకోండి. మీరు స్వ మీరు స్పష్టంగా ఇక్కడ స్పష్టమయ్యేది ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు అంతకుముందు మీరు అనేకమైన మాటలు మాట్లాడారు. కాళేశ్వరం బీఆర్ఎస్ పార్టీకి ఒక ఏటీఎంగా మారిందని చెప్పి హైదరాబాద్కు వచ్చిన ప్రతి బీజేపీ నాయకుడు మాట్లాడాడు. కానీ మా ముఖ్యమంత్రి ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన సిబిఐ ఎంక్వైరీ చేయండి అని చెప్పి హైకోర్టులో రిట్ చేసినప్పుడు కూడా ఆ రోజు మీరు ఎవరు కూడా స్పందించలే. ఎందుకంటే అప్పుడున్న లోపాయకార ఒప్పందాలు అప్పుడు ఉన్నాయి కాబట్టి స్పందించలే. దాని తర్వాత కూడా మనకు మంత్రివర్యులుగా ఉన్న కేంద్ర మంత్రివర్యులుగా ఉన్న మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు గారు కూడా అనేక సందర్భాల్లో వీళ్ళందరూ కూడా ఊచలు లెక్క పెడతారు వీళ్ళు చేసిన తప్పులకు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలను వారిపైన ఉపయోగించింది లేదు, వారి చేతిలో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థలను. అంటే నేను ఆ సంస్థలను నీ ఇష్టారాజ్యంగా ఉపయోగించమని చెప్పట్లే, వాటి పరిధిలో వాటిపైన విచారణ జరిపించాల్సిన బాధ్యత మర్చిపోయి ఆ రోజు కేవలం రాజకీయ పబ్బం కొరకు రాజకీయ వారి మధ్యలో ఉన్న రాజకీయ ఒప్పందాల మేరకు ఏది కూడా ముట్టుకోలే. ఎప్పుడైతే జనంలో ఇదంతా కూడా అరే మేము ముట్టుకోవాలి, జనం కేవలం ఇది ఒక ఒకరు తౌడు ముద్దలతో కొట్టుకుంటే ఒకరు తమలపాకులతో కొట్టుకున్నట్టుంది, బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా ఒకటే నాణ్యానికి రెండు కాళ్ళు, ఇలా వాళ్ళు గల్లీలో కుస్తీ పడుతుండ్రు, ఢిల్లీలో దోస్తు తీసుకుంటారని చెప్పి తెలిసిన తర్వాత మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బుద్ధి చెప్పింది వాళ్ళు. ఎందుకంటే ఎవరిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి ప్రజలకు ఈ రెండు పార్టీలు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పి అర్థమైంది కాబట్టి ఇవాళ వాళ్లకు అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళ పక్షాన నిలపలేదు. ఇవాళ అది తేటతెల్లమైన తర్వాత కవితను అరెస్ట్ చేయించడం జరిగింది. వాళ్ళ రాజకీయ చట్టంలో భాగంగా, రాజకీయ కోణంలో భాగంగా కవితను అరెస్ట్ చేసిన తర్వాత వారికి జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులను ఎంపీ నిలబెట్టిండ్రు, అదే మాదిరిగా కవితను అరెస్ట్ చేసిండ్రు కాబట్టి మళ్ళీ జనం కొంచెం నమ్మకం కుదిరి వాళ్లకు ఇలా ఒక ఎనిమిది పార్లమెంట్ సీట్లను ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రాంతంలో. ఇది వాళ్ళ రాజకీయ ఎత్తుగడలో భాగంగా. దాని తర్వాత జరిగిన క్రమంలో అనేక సందర్భాల్లో అనేక పర్యాలుగా కోర్టులో ఇవాళ బెయిల్ కొరకు వాళ్ళు ప్రయత్నించినప్పటికీ కూడా ఇవాళ హరీష్ రావు, కేటీఆర్ గారు వాళ్ళు మంత్రులు ఉన్నప్పుడు కూడా అన్నిసార్లు పోలే. రాష్ట్రానికి రావాల్సిన రా రాబడి గురించో, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించో రాష్ట్ర ఢిల్లీకి పోయి వారాలకు వారాలకు లేరు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడే ఉంటే, అక్కడ ఉంటే ఇక్కడ వాళ్ళ దోపిడీకి ప్రజలు.